శ్రీరామ భక్తుడిగా రామకార్యాన్ని సఫలం చేసిన మహావీరుడు ఆంజనేయుడు. శ్రీ హనుమాను సర్వదేవతాత్మకుడు అని వానర గీత స్తుతిస్తుంది. శ్రీహరి జ్ఞానశక్తి, పరమేశ్వరుడి క్రియాశక్తి, బ్రహ్మ సంకల్పశక్తి ఏకోన్ముఖమై హనుమగా అభివ్యక్తమైందంటారు. విశ్వవ్యాపకమైన భగవత్ చైతన్యాన్ని అంజనగా వ్యవహరిస్తారు. ఆ అంజన వానర కాంతగా రూపాన్ని ధరించి అంజనాదేవిగా తపస్సు చేసి హనుమను వరపుత్రుడిగా పొందిందంటారు. వైశాఖ బహుళ దశమి నాడు వైధృతి యోగస్వరూపుడిగా కేసరి నందనుడు జన్మించాడు. మంత్రశాస్త్రరీత్యా పవన కుమారుడికి సుందరాత్మ అని పేరు. అంటే ఆత్మ సౌందర్యంతో శోభిల్లే దివ్య తేజరూపుడు. అందరి ఆనందాలే తన ఆహ్లాదంగా భావించిన ప్రసన్నమూర్తి. లంకాయానంలో హనుమను సురస సింహకలు ఎదురయ్యారు. వీరిద్దరూ విషయవాంఛలకు, భోగ లాలసత్వానికి ప్రతిఫలనం, లక్ష్యసిద్ధికి ఈ రెండు అంశాలను అధిగమించటం ద్వారా కర్తవ్యదీక్షలో సాధకుడు పురోగమించవచ్చని కపివీరుడు నిరూపించాడు. ఆకాశ మార్గంలో ధీరుడై హనుమ పయనించాడు. ఆకాశానికి విష్ణుపదం అని నామం తరం గగనసీమన్ పరమాత్మ స్థానం. ఆ దిశలో ప్రయాణించాలంటే బ్రహ్మ నిష్ట ఉండాలి. ఆ బ్రహ్మ యశస్సుతో అంజనీసుతుడు దైవ పదాన కొనసాగి లక్ష్యాన్ని ఛేదించాడు. వీర హనుమగా ధైర్య స్థైర్యాలతో లంకా దహనం చేశాడు. లంక అనగానే పదాల్ని తిరగేస్తే కాలం అవుతుంది. కాలం తమోగుణాన్ని సూచిస్తుంది. రాక్షసత్వం తమస్సుకు సూచిక. ఆ తమస్సును వానర శ్రేష్ఠుడు తన దివ్య తేజస్సుతో దహించాడు.
మహాశక్తి స్వరూపిణి మైథిలిని లలిత పరభట్టారికగా, శ్రీ విద్యోపాసకుడిగా ఆంజనేయుడు దర్శించాడు. అందుకే శ్రీమద్రామాయణం హనుమను నంది విద్య ప్రదాతగా, నందీశ్వరుడిగా పేర్కొంటుంది. శ్రీ చక్రపుర నివాసిని సిరుల దేవేరి రూపమే సీతా మహాలక్ష్మి. ఆమెను లంక అనే శ్రీపురంలో దర్శించి హనుమ శక్తి సంపన్నుడయ్యాడు. హనుమ అనే పేరులోని ఆ, ఉ, మ ఈ మూడు సమ్మేళనమైతే ఓంకారం ఆవిర్భవిస్తుంది. అంటే పవనాత్మజుడు ప్రణవస్వరూపుడు, ఆధ్యాత్మిక జగత్తులో సాధకుడి పరమలక్ష్యం జీవాత్మను పరమాత్మలో అనుసంధానించడం. ప్రకృతి శక్తుల సమాహారమే జీవాత్మగా అభివ్యక్తమవుతుంది. ప్రకృతికి జానకి సంకేతమైతే శ్రీరాముడు పరబ్రహ్మ చైతన్యం. పరమాత్మతో ప్రకృతిని సమ్మిళితం చేసి అద్వైత స్థితిని సాధించడమే హనుమ లక్ష్యం. జీవాత్మ పరమాత్మ ఏకీకృతమయ్యాక హనుమ బ్రహ్మానంద భరితుడయ్యాడు, మహాయోగ సాధకుడు. అందుకనే అత్యున్నత స్థితి పరబ్రహ్మ సచ్చిదానందమే. అష్టవిభూతుల శిష్ట జనరక్షకుడు ఆంజనేయుడు. దృష్టి, ధృతి, ధైర్యం, దార్శనికత అనే ఈ నాలుగు లక్షణాలు కపివరేణ్యుడిలో భాసిల్లుతాయి. అనన్య సామాన్యమైన దాస్యభక్తి, అనిర్వచనమైన అద్భుత శక్తి, అనిరత సాధ్యమైన కార్యసాఫల్య యుక్తి ఇవన్నీ మూర్తిభవిస్తే అది ఆంజనేయుడు స్వరూపమవుతుంది. ఆదర్శనీయ వ్యక్తిత్వ అంశాలతో ఆరాధనీయుడై దైవత్వగుణ వైభవంతో సువర్చస్సు సంభరితంగా ఆంజనేయుడు ప్రభాదివ్యకాయుడై ప్రకాశిస్తుంటాడు. హనుమ ప్రకటించిన నిరూపమాన మహావిరాట్ మూర్తితత్వం సర్వ సర్వత్రా ఆచరణయోగ్యం, నవ నవోన్మేషం.
రామ పరాక్రమంతో చేతులుడిగి హతాశుడై యుద్ధరంగంలో నిస్సహాయంగా నిలబడిపోయిన రావణుడితో రాముడు అన్నదల్లా ఒకే ఒక్క మాట, నేడు పోయి రేపురా అని. ఆ ఒక్క మాట దశకంఠుణ్ణి జీవోత్సవంగా మార్చేసింది. ముల్లోకాలను జయించిన మహాయోధుడు రావణాసురుడు. అలాంటి వాణ్ణి నిలువునా దహించి వేసింది ఆ ఒక్క మాట. కురుక్షేత్రం సంగ్రామం చివరి దశలో భీముడి గదాఘాతకానికి తొడలు పగిలి సుయోధనుడు దుర్మరణం చెందాడని భారతం చెబుతుంది. వాస్తవానికి అతడు ఘోషయాత్ర ఘట్టంలోనే సగం చనిపోయాడు. అరణ్యవాసం చేస్తున్న పాండవులు వేధించటానికి దుర్యోధనుని పరివారమంతా కట్టకట్టుకొని వచ్చారు. చిత్రసేనుడనే గంధర్వరాజు వారందరినీ బంధించాడు. పాండవులే వచ్చి విడిపించి ధర్మరాజు దగ్గర పంచాయతీ పెట్టారు. ఇక్కడ జరిగిన అవమానం నీ రాజధాని ప్రజలకు తెలియదు కాబట్టి ఏమీ జరగనట్లు తిరిగి వెళ్ళిపో, ఇకపై బుద్ధి కలిగి ఉండు అన్నాడు ధర్మరాజు. ఆ మాట సుయోధుడికి ఎక్కడ ఎలా తగలాలో అక్కడ అలా తగిలింది. ఇప్పటికిప్పుడు భూమి చీలి నేను అందులో కప్పడిపోతే బాగుండేది అని తానే అన్నాడు. ప్రాయోపవేశం చేయటానికి సైతం సిద్ధపడ్డాడు. అభిమాన ధనుడైన సుయోధనుని ధర్మరాజు కేవలం మాటలతో చంపేసిన తీరును ఎర్రన గొప్పగా వర్ణించాడు. సుడాన్ దేశాన్ని పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో భయంకరమైన కరువు పీడించింది. ఆకలి దప్పులతో ప్రజలు అలమటించిపోయారు. ఆ కరువు తీవ్రతను ప్రతిబింబించిన ఫోటో ఒకటి ఆ రోజుల్లో ప్రపంచంలో ప్రకంపనలు సృష్టించింది. ఎముకలు పోగుల్లా ఉన్న ఓ పసిపాప చిన్న రొట్టె ముక్కను తన వెనక కాచుకొని కూర్చున్న రాబందు ఎక్కడ ఎత్తుకుపోతుందోనన్న భయంతో దాన్ని గుండెలకు అదుముకున్న ఫోటో అది. నిజానికి రాబందు లేచి చూస్తున్నది రొట్టె ముక్క కోసం కాదు, ప్రాణాలు కూడగట్టుకుంటే ఆ పాపను పీక్కు తిందామని. ఇప్పటికీ ఎంతోమందికి ఆ ఫోటో గుర్తుండిపోతుంది. పరమ హృదయ విదారకమైన ఆ దృశ్యాన్ని అద్భుతంగా చిత్రీకరించిన దక్షిణాఫ్రికా ఫోటోగ్రాఫర్ కెవిన్కు లెక్కలేనన్ని ప్రశంసలు దక్కాయి. శ్మశానాలు జరిగాయి, సన్మానాలు జరిగాయి. కెవిన్ పేరు ప్రపంచమంతటా మారుమోగింది. ఆ సందడితో కెవిన్కు ఓ ఫోనొచ్చింది. సార్, ఆ పాప ఏమైంది? ఉందా, చనిపోయిందా అని.
అడిగి అడిగారెవరో. ఏమో మరి, ఆ విషయాన్ని నేను పట్టించుకోలేదు అన్నాడు కేవిన్. ఓహో, అయితే ఆ రోజు పసిపాప చావు కోసం కాచుకున్నది రెండు రాబందులన్నమాట. ఒకటి ఫోటోలో కనబడుతున్న, రెండోది ఆ ఫోటో తీస్తున్నది అనేసి ఫోన్ పెట్టేశాడు అవతలి వ్యక్తి. ఆ ఒక్క వాక్యం ఎంతటి తీవ్ర ప్రభావాన్ని చూపించిందంటే పంతొమ్మిది వందల తొంభై మూడులో కేవిన్ తన ముప్పై మూడవ ఏట ఆత్మహత్య చేసుకున్నాడు. మహాయోధులమే, అభిమానధనులము కాదు కాబట్టి మాట మనల్ని పెద్దగా ఇబ్బంది పెట్టకపోవచ్చు. ఏ లారీయో గుద్దేసి పోతే రక్తం ఓడుతూ కొన ఊపిరితో ఓ మనిషి కొట్టుమిట్టాడుతుంటే హాస్పిటల్కు చేరుద్దామనో అంబులెన్స్ను పిలుద్దామనో అనుకోకుండా ఆ వ్యక్తి